ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఒక సబ్స్క్రైబరు తెల్లబొల్లి కోసం ఒక వీడియో చేయమని చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాడు. తెల్లబొల్లి అనగా అది తెల్ల మచ్చలు మధ్యలోనే వస్తాయి. అవి ఈ చర్మం పైన, ఈ ముఖం పైన, ఈ మన అక్కడక్కడ చర్మం పైన మొత్తం వచ్చి అది చర్మం మొత్తం తెల్లగా మారుతుంటుంది. ఇలా సాధ్య అసాధ్య అని రెండు వ్యాధులు ఉంటాయి. ఫస్ట్ మనం సాధ్య వ్యాధికి అనగా ఒక చిన్న నిడిలు గుచ్చినామనుకో, ఇక్కడ అందులో నుంచి బ్లడ్ వచ్చిందనుకో అది సాధ్యమవుతుంది. నీళ్ళు గుచ్చినప్పుడు బ్లడ్ రాక నీరు వచ్చిందనుకో అది అసాధ్యమని. ఈ అసాధ్య వ్యాధికి, ఈ చర్మ వ్యాధికి, చర్మ వ్యాధి అని కాదు ఇది తెల్లబొల్లి. దీని గురించి మనం ఇప్పుడు వీడియో చేసుకొని ఈరోజు ఆ చెట్లను చూపించుకొని ఆ మందు విధానాన్ని ఈరోజు చెప్తాను మీకు. మీరందరూ చేసుకొని ఆచరించుకోండి. ఇక దానిలో ఉపయోగించేది తెల్ల పిచ్చి కుసుమ. దీన్నే సువర్ణస్కిరి, ములుపుచ్చ అని పేర్లతో పిలువబడుతుంది. ఇక్కడ చూడండి, ఇది తెల్లది. ఇది ఈ పిచ్చి కుసుమ అనేది తెల్లది. ఇందులో పసుపు వర్ణం కూడా ఉంటుంది ఇక్కడ చూడండి. కానీ మనం ఇక్కడ పసుపుది కాదు మనం ఉపయోగించేది. ఇక్కడ ఇది తెల్లది మాత్రం సమూలం తీసుకోండి. ఈ తెల్ల పిచ్చి కుసుమ ఇది మొత్తం అదే. ఇందులో తెల్లవి ఉన్నాయి, పసుపు కలర్ ఉన్నటువంటి మూలిక అవసరం లేదు. ఓన్లీ తెల్లది పిచ్చి కుసుమ మనం తీసుకున్నాము. ఇట్లా మిగతా మూలికలు కూడా మీకు కొన్ని చెప్తాను, వాటిని అవన్నిటిని చేసుకొని ఇక ఈ చర్మం పైన ఈ లిక్విడ్ అనేది మనం అప్లై చేసుకుంటే చర్మ వ్యాధి అనేది తగ్గుతుంది. కొద్ది రోజుల్లో ఒక 3 నెలలు కనుక మీరు చర్మం పైన అప్లై చేసుకుంటూ ఉంటే ఆ చర్మ వ్యాధి అనేది, ఈ తెల్లబొల్లి అనేది శాశ్వతంగా పరిష్కరించండి. మీరు ఈ విధంగా చేసుకుని అందరూ బాగుండాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేసుకుని అందరూ ఆచరించుకోండి. ఇక ఇది మొదటి మూలిక. మిగతా మొత్తం ఇప్పుడు అన్నింటినీ చూపెడతాను మూలికలన్నింటినీ. తెల్ల రాములక అంటారు, నేల మూలిక అంటారు, మరొకటి నేల వాకుడు అనే పేర్లతో పిలువబడుతుంది. ఒక కాయలు ఈ విధంగా ఉంటాయి. ఈ కాయలు కూడా చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. మనం ఇప్పుడు దీన్ని తెల్లబొల్లి కోసం ఉపయోగించడానికి కోసము ఈ యొక్క దీన్ని సమూల చూర్ణాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇట్లా చెట్టు అవుతుంటుంది. ఇట్లా దీన్ని గమనించుకొని మీరు ఇలాంటి చెట్లను సేకరించుకోండి. మొత్తం అన్ని చెట్లు జమ చేసుకోవచ్చు ఈ విధంగా చేసుకోండి. ఇది ఈ విధంగా ఉంటుంది చెట్టు. ఇది సుగంధ పాల మొక్క అంటారు, పాల సుగంధి అంటారు. దీని సమూలం చూర్ణంగా తయారు చేసి ఉంచుకోవాలి ఈ తెల్లబొల్లి కోసం. ఇట్లా తెంపితే ఇట్లా పాలు వస్తాయి. ఈ దీని యొక్క వేరును గనక సుగంధం వాసన వస్తుంది. ఈ లోపల వేరు ఉంటుంది, మందం వస్తుంది వేరు. దీన్ని కూడా మనం దంచి రోజు కషాయం పెట్టుకొని తాగితే ఒంట్లో ఉన్న హీట్ అనేది తగ్గిపోతుంది. ఇలా ఉంటుంది తీగ. ఇలా పాలైతే తీగ కూడా వస్తాయి.
ఇది ఒరిజినల్ పాచి తీగ, దీనిలో వాటర్ శాతం ఉంటుంది. ఈ విధంగా తీగ అయితే ఉంటుంది. దీన్ని కూడా ఇలా దీన్ని తీసుకోవాలి. ఈ పాచి తీగను బంగారు వర్ణం కలిగి ఉంటుంది ఇట్లా పసిడి. ఇప్పుడు దీన్ని కూడా సమూలంగా అంటే తీగని తీసుకోవాలి. దీనికి గడ్డలేం దొరకాయి, ఈ చెట్ల పైన పారుతుంది తీగ అనేది. ఇలా రసం ఎక్కువ ఉంటుంది. దీన్ని తీసుకొని మొత్తం నీడలా ఆరబెట్టుకోవాలి, అంటే నీడ కిండించుకోవాలి దీన్ని. అప్పుడు దీన్ని కూడా చూర్ణంగా చేసుకోవాలి మనం. ఇది గుంటగలేరు, ఇగో ఈ విధంగా ఉంటుంది. భృంగరాజు అని కూడా అంటారు. ఇలా ఇంకొక చెట్టు చూపింది, ఇగో ఇలా ఉంటుంది గుంటగలేరు అనేది. అయితే దీన్ని కూడా సమూలంగా తీసుకుని వేర్లతో సహా తీసుకుని సమూలంగా తీసుకుని దీన్ని కూడా చూర్ణం చేసి ఉంచుకోవాలి. ఇక ఇంకోటి ఉత్తేరిని చూపెడితే ఇలా రండి. ఉత్తేరిని ఈ విధంగా ఉంటుంది. ఉత్తేరిని అనేది ఇట్లా ఈ గొర్రెలు గొర్రెలుగా ఉత్తేరిని బియ్యం వస్తాయి. ఇట్లా ఉత్తేరిని ఆకులు ఇక్కడ పెద్ద చెట్లు మొత్తం అవే. దీన్ని కూడా సమూలంగా వేర్లతో సహా తీసి నీడలేనంటే దీన్ని కూడా చూర్ణం చేయాలి. ఇది బ్రహ్మదండి అంటారు. ఈ మూలిక మొత్తం చెట్టు అణువణువున ముళ్ళే ఉంటాయి. ఇది ఇదివరకు మనం క్షుద్ర ప్రయోగాలన్న వీడియోలో దీన్ని చెట్టును వేరును తీసి పెట్టాము. దీన్ని మీరు సమూలాన్ని చూర్ణం చేసుకోండి. ఈ తెల్ల పూతలల్లో తెల్లపల్లికి సంబంధించినంత వరకు ఈ విధంగా అయితే చెట్టు అయితే ఉంటుంది. దీన్ని సమూలం చూర్ణం చేసుకోండి. ఇది పొడపత్రి అంటారు. షుగర్ ఉన్న వాళ్ళు దీన్ని ఎక్కువ ఉపయోగిస్తారు. ఈ విధంగా ఆకులు ఉంటాయి. ఇక్కడ చూడండి, తెంపుతే ఇక్కడ పాలు వస్తాయి, ఇట్లా లైట్గా పాలు వస్తాయి. ఇది షుగర్ ఉన్న వాళ్ళు దీన్ని ఉపయోగించుకుంటారు. ఆకులు చక్కెర వ్యాధి సమస్యను అరికడుతుంది. ఈ విధంగా ఆకులు ఉంటాయి. దీన్ని కూడా మనం సమూలం ఉపయోగించుకోవాలి. ఇది నల్లు మెత్త, దీన్ని కూడా సమూల చూర్ణాన్ని ఉపయోగించుకోవాలి ఈ తెల్లబొల్లి వ్యాధికి. ఇది మొత్తం సమూలం తీసుకుని నీడను ఎండబెట్టి మొత్తం చూర్ణం చేయాలి దీన్ని కూడా. ఇది నల్ల కామంచి సమూలం తీసుకోవాలి. మిరప చెట్టు ఆకుల వలె ఆకులు ఉంటాయి. పూత కూడా దానికి దగ్గరలో ఉంటుంది. దీని యొక్క కాయలు వచ్చేసి ఈ విధంగా కాయలు కాస్తాయి గుత్తులు గుత్తులుగా. ఈ పండ్లు పండినాక నల్లగా ఉండాలి, అప్పుడు నల్ల కామంచి అంటారు దీన్ని. లేకుంటే ఎర్ర పండ్లు వద్దు, నల్ల పండ్లు మాత్రమే తీసుకోవాలి. ఆకులు మాత్రం ఇట్లా ఉంటాయి. దీన్ని సమూలం తీసుకొచ్చుకొని చూర్ణం చేసుకొని ఈ ఔషధంలోకి పైపూతకు ఉపయోగించే దానిలో మీరు ఉపయోగించుకోవచ్చు. దీంతో కూడా 100 రకాల వైద్యాలు కలవు. దసరా మాకు దీన్ని కూడా మనం సమూలం కలుపుకోవాలి. ఇందులో తెల్లటి పూతలు వస్తాయి. ఇప్పుడు తెల్లటి పూతలు లేవు. దీన్ని ఇదివరకు కూడా ఒక వీడియో తీసాము అడ్డసరం మీద, దగ్గు దమ్ము ఉబ్బసం కోసం. ఈ విధంగా చెట్టు ఉంటుంది. దీన్ని కూడా సమూలం చూర్ణం చేసుకోవాలి. ఇలా తెల్లగలేరు కూడా సమూల చూర్ణాన్ని కలుపుకోవాలి మనం. మీరు చూసే తెల్లగలేరు కాదు, ఒరిజినల్ తెల్లగలేరు చూడండి. ఇది రెడ్డివారి నానబలు అంటారు. దీన్ని సమూల చూర్ణం తీసుకుని ఇందులో కలుపుకోవాలి. ఈ రెడ్డివారి నానబలు ఈ వైపు ఇలా ఉంటాయి, ఇట్లా పాలు వస్తాయి. ఇది కంటిలో వైద్యాలలో ఉపయోగించడం జరుగుతుంది. ఇప్పుడు మనం తెల్ల పూతలకు ఉపయోగించడం జరుగుతుంది.
ఇది కలబంద అంటారు. ఇలాంటి కలబందలు తీసుకొని చీల్చి నీడలో ఎండబెట్టండి. నీడలో కాకపోతే ఎండలో ఎండబెట్టండి. కానీ ఇది చూర్ణంగా మార్చాలి. ఈ కలబందను మొత్తం వేర్లతో సహా మొత్తం చెట్టు యొక్క సమూల చూర్ణం ఉపయోగించుకోవడం జరుగుతుంది. దీన్ని శాగనార మట్టలు అంటారు, శాగ చెట్టు అంటారు దీన్ని. ఇది వచ్చేసి చుట్టూ రంపపు కొత్త ఉంటుంది. దీన్ని దేవి మూలం అని కూడా అంటారు. ఇది ఇంద్రుని యొక్క అస్త్రం ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ అన్ని ముళ్ళు. దీన్ని ఏం చేయాలంటే దీన్ని మొత్తం నారలు నారలుగా చీల్చి ఎండించి దీన్ని కూడా పౌడర్గా మార్చాలి. ఈ తెల్ల పూతలకు అనగా మన తెల్లబొల్లికి ఈ శాగమట్టలు కూడా పనిచేస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే దీన్ని భూచక్రంగా తయారు చేసి అమ్ముతారు. దీన్ని మొత్తం ఇవన్నీ కట్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి వీటిని ఈ చుట్టూ చెక్కి దీనికి చుట్టూ ఎర్రమట్టి రాస్తారు. ఎర్రమట్టి రాస్తే భూచక్రగడ్డ భూచక్రగడ్డ అని అమ్ముతారు. పావు కిలోకి ఒక 100 నుంచి 150 రూపాయలకు అమ్మేస్తారు. ఇది చప్పగా ఉంటుంది కాబట్టి చక్కెర అద్దుకొని తినమంటారు. కానీ నిజమైన భూచక్రగడ్డ అది తీయగా ఉంటుంది, ఇది చప్పగా ఉంటుంది. కానీ ఇది తినడం వల్ల పెద్ద బెనిఫిట్స్ ఏముండవు, లాభాలు ఏముండవు దీనివల్ల. ఈ విధంగా పోల్చుకోవాలి మీరు. ఈ చెట్టు తెల్ల ఉడుగ చెట్టు. ఈ పూత, ఈ ఆకులు, చెక్క యొక్క బెరడు, చెట్టు యొక్క బెరడు అనగా చెక్క, ఇవన్నిటిని తీసుకొని సమూలం చూర్ణం చేసుకోవాలి. వీటన్నిటి పౌడర్గా మార్చుకుని ఉంచుకోవాలి. ఈ తెల్ల ఉడుగు, ఈ తెల్ల గులాబీలు కూడా ఈ ఔషధంలోకి అంటే పైపూత మందులో ఈ తెల్ల గులాబీలు కూడా కలుస్తాయి. ఇది ప్యూర్ తెల్ల గులాబీ, గమనించగలరు. ఈ ఆకులు ఇక్కడ చూడండి, గులాబీ యొక్క ఆకులు. ఇక్కడ ఎర్ర గులాబీ తేడా మీకు చూడండి. చెట్టు పెద్దగా ఉంది ఇక్కడ, ఇదంతా ఎర్ర గులాబీ. కానీ మనం ఉపయోగించుకునేది మాత్రము తెల్ల గులాబీలు మాత్రమే ఉపయోగించుకోవాలి. ఇలా రండి, తెల్ల గులాబీలు కలుస్తాయి ఇందులో తైలంలో. ఇట్లా తెల్ల మందార పూలు కూడా ఈ కలుస్తాయి ఇందులో. మందు అనేది ఔషధం. తెల్ల మందార పువ్వు అనేది తెల్ల పూతల తెల్ల బొల్లికి సంబంధించినంత వరకు తెల్ల మందారం ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇది కూడా అందులో కలుస్తుంది. ఇట్లా ఇవన్నీ అవే పువ్వులు, తెల్ల మందారాలు, ఒరిజినల్ తెల్ల మందారం. ఎర్ర మందారం ఉపయోగించరాదు. ఇట్లా మందార పువ్వులు మొత్తం తెంపాలి, వీటిని కూడా జమ చేసుకోండి. ఇట్లా ఇది వచ్చేసి తెల్ల జిల్లేడు పువ్వు. తెల్ల జిల్లేడును శ్వేతార్క అని కూడా అంటారు. ఇది గణపతి పూజల్లో శ్రేష్టకరమైనది. మనం ఈ పువ్వు అంతా సేకరించుకొని అంటే తెంపకుండా ఇట్లా కింద పడిపోతుంది పువ్వు అంతా. ఇలా చూడండి, ఇలా పువ్వు కింద పడ్డదంతా తీసుకొని సేకరించుకొని దీన్ని కూడా చూర్ణం చేసుకోవాలి ఈ తెల్లబొల్లికి. ఇక మిగతా చెట్లు చూపించుకున్నాం. ఇది మొత్తం అత్తపత్తి చెట్టు. దీన్ని కూడా మనం చేర్చుకోవాలి. ఇట్లా టచ్ మినాట్ అంటారు. ఇట్లా ముట్టుకుంటే ఒక ముడుచుకుంటుంది.
ఇలా చూడండి, అంత ముడుచుకుంటుంది. ఇవన్నీ గింజలు, విత్తనాలు. దీని సమూలము మనము తీసుకోవాలి. ఇందులో విత్తనాలు చూసారా, ఇలా ఉంటాయి విత్తనాలు. ఈ సమూలాన్ని తీసుకొని కూడా చూర్ణం చేసుకోవడం జరుగుతుంది మనకు. ఇందులో ఈ బ్రహ్మమేడి కాయలు, ఆకులు, దీని యొక్క పంచాంగములు ఈ తెల్లపూతలో మనం కలుపుకోవడం జరుగుతుంది. ఆకులు ఈ విధంగా ఉంటాయి బ్రహ్మమేడి యొక్క ఆకులు. బ్రహ్మమేడి ఆకులు తెంపితే ఇట్లా పాలు వస్తాయి. దీని యొక్క సమూలం పంచాంగం తీసుకొని చూర్ణంగా తయారు చేసుకోవాలి మనం. ఇట్లా ఆకులు ఇట్లా ఉంటాయి. ఇలా బ్రహ్మమేడి ఇట్లుంటుంది. కాయలు మేడికాయల వల్లే కాయలు ఉంటాయి కానీ మేడి చెట్టు కాదు. పది అంటారు. ఈ విధంగా ఉంటుంది. ఇదివరకు కూడా ఒక వీడియో తీసాము దీని గురించి. దీన్ని సమూలంగా చూర్ణం చేసుకోవాలి. ఈ పక్క ఖాతా కనిపిస్తుంది మనకు, విత్తనాలు ఇట్లా, ఆకులు ఇట్లా ఉంటాయి, కటిక చేదు ఉంటుంది. దీన్ని మనము ఇదివరకు చేసినటువంటి వీడియోలో మూత్ర ఇన్ఫెక్షన్ల కోసం ఉపయోగించాము దీన్ని. ఒకవేళ మూత్రం ఎండాకాలం వచ్చే సమయం ఇప్పుడు మూత్రం కనుక మండితే ఈ ఔషధము ఆ వీడియో పూర్తిగా చూసి చేసుకోండి మీరు. దీన్ని మాత్రం మనం ఇప్పుడు తెల్లపూతలకు ఉపయోగించడం జరుగుతుంది, తెల్లబొల్లి కోసం. ఇప్పటి వరకు కొన్ని మూలికలు మనం చూపించుకున్నాము. కొన్ని మూలికలు మనకు అందుబాటులో ఇక్కడ లేవు, అవి తిరిగి చూపించవలసి వస్తుంది. దాన్ని సమయం వచ్చినప్పుడు వాటిని కూడా చూపించడం జరుగుతుంది. ఎవరికన్నా అనుమానం ఉంటే ఈ పలానా మూలిక మీద మాకు డౌట్ ఉందంటే మేము ఒక చిన్న రీల్ తీసి పెడతాము. అయితే మొత్తం ఎన్ని మూలికలు కలుస్తాయి అంటే ఇక్కడ చూడండి, ఇన్ని రకాల మూలికలు కలుస్తాయి. ఇక్కడ 53 రకాల ఎచ్చాలు అన్నట్టు, ఎచ్చాలతో సహా కలుపుకొని ఇక్కడ కొన్ని ఎచ్చాలు ఒక 4-5 రకాల ఎచ్చాలు అనగా మనకు మెటీరియల్ అనేది దుకాణంలో దొరుకుతాయి చౌదపొడి లోపల. ఇక్కడ ఎట్లున్నదంటే తెల్ల పిచ్చి కుసుమ, తెల్ల జిల్లేడు, తెల్ల గులాబీ, తెల్ల మందారము, తెల్ల ఈశ్వరి, తెల్ల తుమ్మ చెక్క, తెల్ల బోడతారము, తెల్ల విష్ణుక్రాంత, తెల్ల గోరింట, పెన్నేరు దుంప, ఆంబోతు దొండ, తెల్ల ఊడుగ, తెల్ల గలిజేరు, పాల సుగంధి, చేదు పుచ్చ, రెడ్డివారి నానవాలు, కలబంద, బ్రహ్మదండి, గుంటగలగర, బ్రహ్మమేడి, నల్ల ఉమ్మెత్త, నేల గుడిమిడి, నర్ర మామిడి, నల్ల కామంచి ఆకు, చెవుకాయ అనగా మరుల మాతంగి అంటారు దీన్ని. నిలబడెత్తు వరకు చెట్లు పెరుగుతాయి, కాయలు అతుక్కుంటాయి. విషముష్టి అనగా విషముష్టి ఆకులు కాయలు ఈ రెండింటిని పగలగొట్టి ఎండించాలి. అత్తపత్తి, ఉత్తరేణి, పొడపత్రి, అడ్డసరము, కానుగ విత్తనాలు.
పాచితీగ, గంజిగడ్డ. గంజిగడ్డ అంటే ఇది అడవులలో ఎక్కువ మొలుస్తుంటుంది గడ్డ, ఉల్లిగడ్డ సైజు, నీరుల్లిగడ్డ అంటారు. కుక్క పొగాకు, శాగనార, నిమ్మకాయ అంటే నిమ్మకాయలు కోసి ఎండించి పొడి చేయాలి. హంసపాది, సీమ చింత అనగా దీన్ని ఒక రకంగా చింత చెట్లలో పుల్ల చింత అని ఒక చింత చెట్టు ఉంటుంది, దీనికి ముళ్ళు వస్తాయి ఈ ఆకులు. కాకి దొండ, టమాటా సమూలము. టమాటా అనేది మనకు చెట్లు ఉంటాయి, టమాటా చెట్లు కాసేటి వాటి సమూలం. ఆరతి కర్పూరము, పచ్చ కర్పూరము, సైంధవ లవణము, సముద్ర లవణము, బీడా లవణము, సురేకారము, నల్లుప్పు, వాయువిడంగములు, భవంచాలు సమూలము అంటే చెట్టు మొత్తము, చెంగల్వ కోష్టు, జాజికాయలు, త్రిఫలములు అనగా త్రిఫలములు అంటే కర్కాయ, తానికాయ, ఉసిరికాయ. ఇక్కడ కాయలు మాత్రం సమూలం తీసుకోవాలి, వీటిని విడివిడి కాదు, విత్తనాలతో సహా. జువ్వి చెట్టు ఆకులు, ఈ జువ్వి చెట్టు ఆకులు అనేటివి హోమాలో ఉపయోగించడం జరుగుతుంది. ఇక్కడ వీటిని ఏం చేయాలంటే మనము అన్నిటిని తీసుకొచ్చి ఎండించి అన్నీ ఇంతింత అన్నిటిని పొడిగా చేసి అన్ని కమాండ్గా చేసి మళ్ళీ దంచి పొడి చేసి ఒక డబ్బాలో పోసుకొని ఉంచుకోండి. అప్పుడు ఇక వీటన్నిటిని 5 రకాల నూనెలు ఇక్కడ రాశాను. ఇక్కడ మల్కాంగిని పొద్దుతిరుగుడు అనగా సన్ఫ్లవర్ అంటారు, కొబ్బరి నూనె, కోకోనట్, నువ్వుల నూనె, ఆముదము నూనె. ఈ 5 రకాల నూనెలు మొత్తం 5 రకాల నూనెలు తీసుకొని అన్నీ సమానంగా కలిపేసండి. కలిపేసి ఒక్కో కిలో ఒక మూకుట్లో మన స్టీల్ పాత్రలో పోయాలి. స్టీల్ పాత్రలో పోసి ఈ పొడిని ఇంత గుప్పెడు గట్టిగా ఇట్లా పట్టుకోండి. ఆ గుప్పెడు ఆ స్టీల్ పాత్రలో వేసండి. ఈ పొడి లోపల 1 కిలోకు గుప్పెడు, ఒక 5 కిలోలు పోస్తే 5 గుప్పలు, అంటే ఒక 200 గ్రాముల మోతాదుగా పొడి పోసి 8 నుంచి 12 రోజులు నానించండి దీన్ని. అక్కడి నుంచి తీయద్దు, ఒక చిన్న మూత పెట్టేసి 8 నుంచి 12 రోజులు ఈ యొక్క పౌడరు ఆ ఆయిల్లో అలానే ఉండాలి. 8 నుంచి 12 రోజుల తర్వాత దాన్ని తీసి లో ఫ్లేమ్ అనగా స్టవ్ మీద పెట్టేసి చిన్న మంట ఒక అరగంట కానీ ఒక ముప్పావు గంట కానీ ఈ తైలాన్ని కాచండి. గంట అయినా పర్లేదు, ఎర్రగా వస్తుంటే తైలం అనేది ఎర్రగా వచ్చినాక అప్పుడు దింపుకోవాలి దాన్ని. దింపేసి చల్లార్చండి. చల్లార్చి ఈ తెల్లబొల్లి సమస్యతోటి ఎవరైతే బాధపడుతున్నారో, ఇప్పుడు మీకు ఇదివరకు కూడా చెప్పాను, సాధ్య అసాధ్య అనగా ఇది సాధ్య అనగా నిడిలతోటి టెస్ట్ చేసినప్పుడు ఆ రక్తం అనేది బయటకు వస్తే వాళ్ళకి ఇది సాధ్యమవుతుంది. పైన పూత, పైపూతతోటి తగ్గిపోతుంది. పైపూతోటి తగ్గినప్పుడు కడుపులో కిచ్చుకుంటూ దీన్ని ఈ ఆయిల్ను ఈ విధంగా ఆయిల్ తయారవుతుంది మనకు.
ఇట్లా ఒక 100 ml నుంచి 200 ml లోపల ఈ 3 నెలల వాళ్ళకు వ్యాధి పూర్తిగా తగ్గిపోతుంది. తెల్లబొల్లిని ఇంగ్లీష్లో విటిలిగో అంటారు. ఈ వ్యాధితోటి ఎంతోమంది బాధపడుతున్నారు. మరి ఈ వ్యాధి నుంచి బయటపడాలంటే మీకు సాధ్య అసాధ్యాన్ని ఇదివరకు కూడా చెప్పాను. ఇది ఎప్పుడైతే నిడిలతోటి పొడిచినప్పుడు బ్లడ్ కనుక బయటకు వస్తే సాధ్యమని, నిడిలు పొడిచినప్పుడు బయటికి బ్లడ్ కాక నీరు లాంటిది వచ్చిందనుకో అది అసాధ్యమని. మరి అప్పుడు కడుపులోకి వేరే మందు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ మందు వీడియో ఒక వేరే చేసి పెడతాను. ఇప్పుడు సాధ్య అన్నదానికోసం ఈ ఆయిల్ మాత్రం సరిపోతుంది. ఈ విధంగా కాచుకున్న ఆయిల్ను అందులో నుంచి ఎవరికైతే ఈ సమస్య ఉంటుందో ఇలాంటిది ఒక చిన్న బాటిల్ ఫస్ట్ ఇవ్వండి, తర్వాత మళ్ళీ ఒక బాటిల్ ఇవ్వండి. ఒక కొద్ది రోజులు మీకు ఒక నెల రోజులలో కొంత రిజల్ట్ ఉన్న మార్పులు కనబడతాయి. కొందరికి శరీరం అంతా వ్యాపిస్తుంది, ఇంత ఇంత వెడల్పు ఇంట్లో ఇదంతా ముఖం వస్తుంది, కొంత మన పెదవుల పంట వస్తుంటారు అంతా ఇట్లా వస్తుంది కొందరికి. అయితే ఇంత వెడల్పు ఉన్నప్పుడు మాత్రము ఇది ఒక 40 నుంచి 50 రోజులనే తగ్గిపోతుంది. ఈ ఆయిల్ను కూడా ఇగో ఈ విధంగా తీసుకొని చర్మాన్ని మంచిగా కడుక్కొని ఇగో ఇలా తీసుకొని ఇలా చూడండి, ఆయిల్ వచ్చింది, ఇట్లా కారుతుంది. కాబట్టి ఇక్కడ మనకి బొల్లి ఉన్నది, ఇగో ఈ ప్రాంతంలో ఇట్లా వేసి రుద్దుతుండండి. ఇక్కడ ఒక 5 నిమిషాలు ఇట్లా పొద్దున ఒక్కసారి సాయంత్రం ఒక్కసారి ఇట్లా చేస్తూ ఉంటే అది ఉన్న వెడల్పు కంటే ఇంకో కొంచెం ఎక్కువ వెడల్పు చేయండి మీరు. ఇగో ఇంత వెడల్పు ఉన్నదనుకో, ఇంత వెడల్పు చేయండి. ఇట్లా రోజు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం చేస్తూ ఉంటే ఒక్క చుక్క వేస్తే చెయ్యి మొత్తం వస్తుంది. ఇట్లా ఇక్కడ ఒక్క చుక్క వేసిననుకో ఇది మొత్తం వస్తుంది. కొందరికి ఇక్కడ ఇదంతా వచ్చింది, ఇట్లా ఒక 2 చుక్కలు వేసి ఇట్లా చేస్తూ ఉంటే ఇదంతా వస్తుంది. ఇట్లా మీకు ఒక 30 రోజులలో మీకు దాని యొక్క పరిణామము తగ్గుకుంటూ వస్తుంటుంది. పరిమాణం అనేది ఇంత వెడల్పున్నది కాస్త ఇంత అవుతుంది, ఇట్లా గుంజుకొస్తుంటుంది ఆ బుల్లి అనేది. దాని మీద రంగు మారుతుంటే మళ్ళీ మామూలు యథా శరీరము. ఇప్పుడు ఈ చర్మం ఎట్లున్నది, ఈ చర్మ రూపంలోకి ఆ చర్మం మారిపోతుంది, ఆ తెల్ల బొల్లి అనేది, విటిలిగో అనేది. ఈ విధంగా మీరు చేసుకొని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఆయుర్వేదం సంజీవిని సుభిక్షితం.